మన దేశంపై ఉగ్రవాదులు ఎంతలా దాడులు చేస్తున్నారంటే మీరు అనొచ్చు ఫిజికల్గా ఎక్కడా దాడులు కనిపించట్లేదు కదా అని. మన దేశంలో ఉగ్రవాదులు చేస్తున్న దాడులు వచ్చేసి కేవలం ట్రైన్స్ మీద. ఏంటి అనుకుంటున్నారా? గత ఎనిమిది నెలలుగా భారతదేశంలో జరిగిన ఉగ్రదాడులు ఏంటంటే మనకి ఎన్నో చూసాం, ఎన్నో ట్రైన్లు యాక్సిడెంట్లు జరగడం చూసాం. రీసెంట్గానే కాన్పూర్ దగ్గర కాళీది ఎక్స్ప్రెస్, ప్రయాగరాజ్కి వెళ్తున్న కాళీది ఎక్స్ప్రెస్ని గ్యాస్ బండ, పెట్రోల్ అగ్గిపెట్టారు. ఇవన్నీ పక్కన పెట్టుకొని ట్రైన్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ లోపు లోకో పైలట్ గారు అలర్ట్ అయిపోయి తీరా గ్యాస్ బండిని గుద్దిన తర్వాత ఏం కాలేదు, ఇంకా వెంటనే బ్రేక్ కొట్టడంతో జస్ట్ దానికి క్రా జస్ట్ చిన్నగా క్రాస్ అయిందంతే. ఇప్పుడు మీకు నా బ్యాక్గ్రౌండ్ మీకు కనిపిస్తూ ఉంటుంది మొత్తం వీడియో కూడా. దానికి నేను వాయిస్ ఓవర్ మాత్రం ఇవ్వలేను, ఎందుకంటే డైరెక్ట్గా వచ్చి వీడియో చెప్పకపోతే తెలియదు ఎవరికి కూడా. ఇది పాకిస్తాన్లో ఉన్న ఫరూక్తుల్లా గోరి అనే ఒక ఉగ్రవాది గత